ఆకు, వక్క, సున్నం. ఆకు రంగు పచ్చగా ఉంటుంది. వక్క రంగు, వక్క అంటే కాసు, కాసు రంగు గోధుమ రంగులో ఉంటుంది. సున్నం తెలుపు రంగులో ఉంటుంది. త్రిగుణాలు ఏకమవుతే పరమాత్మ ఉద్భవిస్తాడు అంటాడు. దానికి ఉదాహరణ కూడా ఆయన చెప్పాడు. ఇంతకీ త్రిగుణాలంటే ఏంటి? భగవద్గీత ప్రకారం త్రిగుణాలు అంటే తమో, రజో, సత్వగుణాలు. తమో గుణం అంటే విపరీతమైనటువంటి మోహం, సోమరితనం, అలసత్వం, నిరాశ, నిస్పృహలతో ఉన్నవాడు, పశు ప్రవృత్తి కలిగినవాడు, వాడు పశువై పుడతాడు అంటుంది భగవద్గీత. విపరీతమైనటువంటి కోరికలు కలిగినవాడు, ఆ కోరికలు తీర్చుకోవడానికి రకరకాల కర్మలు చేసేవాడు, వాడు మనిషిగా పుడతాడు అంటుంది భగవద్గీత. సత్వగుణం సంపూర్ణమైనటువంటి జ్ఞానంతో ప్రపంచంలో ఉన్న ప్రాణికోటిపైన ప్రేమాభిమానాలు, ఆదరణ అభిమానాలు కలిగి జ్ఞానంతో ఉన్నటువంటి వ్యక్తి, వాడికే దైవత్వం, దైవ అనుగ్రహం కలుగుతుంది అంటుంది భగవద్గీత. ఈ మూడింటిని ఎలా కలుపుతాం అనేదానికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ చెప్పాడు. ఆకు, వక్క, సున్నం. ఆకు రంగు పచ్చగా ఉంటుంది. వక్క రంగు, వక్క అంటే కాసు, కాసు రంగు గోధుమ రంగులో ఉంటుంది. సున్నం తెలుపు రంగులో ఉంటుంది. తాంబూలాన్ని నోట్లో వేసుకుని నమిలినప్పుడు ఎరుపు రంగు ఉద్భవిస్తుంది. తమో రజో సత్వగుణాలు ఏకమైనప్పుడు పరమాత్మ ఉద్భవిస్తుంది అంటాడు. ఆ విషయాన్ని మన వేమన గారు అద్భుతమైనటువంటి పద్యంలో చెప్పారు. ఆకువక్క సున్నమవి మూడు వన్నెలు, ఆకువక్క సున్నమవి మూడు వన్నెలు, ఏకమైన చోట దాకు నెరుపు, ఏకమైన చోట దాకు నెరుపు, సోకి త్రిగుణమట్లు శోభించు పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. త్రిగుణాలు ఏకమవుతే పరమాత్మ ఎట్లా ఉద్భవిస్తుంది? అద్భుతమైనటువంటి పోలికతో చెప్పడం కేవలం వేమనకు మాత్రమే సాధ్యమైంది. ఇంత అద్భుతమైనటువంటి తెలుగు పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు.